అసలే మనం అంతంత మాత్రం కంటెంట్ క్రియేటర్ అయ్యే. నా పాటికి నేను videos ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటే మా పత్తి గారు వచ్చి మిర్చిలు చేయమని చెప్పేసి అంటుండు. సరే నువ్వు videos ఎడిటింగ్ చేసుకో, ఈ లోపు నేను మిర్చిలో నుంచి సీడ్స్ అన్ని కూడా తీసి సపరేట్ చేస్తా అని చెప్పేసి మా బావ అయితే క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిండు. నేను చేసే అంతంత మాత్రం వీడియో ఎడిటింగ్ ముగించుకొని కిచెన్ లోకి వచ్చాను. బట్ తీరా చూస్తే శనగపిండి ఎటు సరిపోకుండా ఉంది. పాపం మా పతిగారేమో ఇంతగానం అడిగిండు మిర్చీలు చేయమని. ఇంకా అందులోనూ చేతులు మండంగా మిరపకాయలు ఉన్న గింజల్స్ అన్ని కూడా తీసి సపరేట్ చేసిండు కదా. సో ఈ కొంచెం పిండిలో ఎన్నైతే అన్ని చేసేద్దాం. పిండిని కలుపుకునేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ వామ్ ని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకుంటే స్మెల్ బాగుంటది అండ్ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. కట్ చేసిన మిర్చిలోకి కొందరు చింతపండు పెడుతూ ఉంటారు అండ్ జీరా పౌడర్ కూడా పెడుతూ ఉంటారు. ప్రజెంట్ నా దగ్గర జీలకర్ర లేదు, చింతపండు పెడితే నాకెందుకో నచ్చదు, అందుకోసమే నేను ధనియా పొడిని యూజ్ చేశా. లాస్ట్ టైం మిర్చి బజ్జీ చేసినప్పుడు పిండి కొంచెం పల్చగా అయిందనమాట, అందుకే ఈసారి కొంచెం థిక్గా చేసినాను. సో ఇట్లా ఉంటే సరిపోతుంది. మిర్చికి కూడా పిండి మంచిగా పట్టింది. నేనేమో హాయిగా మిర్చిలు వేస్తున్నాను, మా బావేమో చేతులు మంట మండి కొంచెం ఇబ్బంది పడ్డాడు. Because తనే కదా మిర్చిలో ఉన్న సీడ్స్ అన్ని కూడా తీసి సపరేట్ చేసింది. ఏదైనా తినడానికి పళ్ళెంలోకి వచ్చినంత ఈజీగా ఉండదు కదా చేయడం, అప్పుడప్పుడు తెలవాలి ఇలాంటి. మీరేమంటారు కామెంట్ చేయండి. ఏమాట కామాట చెప్పుకోవాలి, మిర్చి మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా. ఎనీవే వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks. Next లో కలుద్దాం, బాయ్.